పంతొమ్మిది మంది సజీవ దహనమైన ప్రైవేట్ ట్రావెల్స్ మారవా? ప్రయాణికుల భద్రతను లైట్ తీసుకున్నాయా? నిన్న రాత్రి నుంచి పోలీసులు తనిఖీలు చేశారు. ఈ తెల్లవారుజాము నుంచి ఆర్టీఏ కూడా తనిఖీలు చేస్తోంది. వాళ్ళ తనిఖీల్లో చెప్తా ఉన్న ముఖ్యమైన పాయింట్ ఇది. అధికారుల కొరడా దెబ్బ కొట్టినా అది తాత్కాలికమేనా? బస్సు ప్రయాణాలు సాఫీగా సాగాలంటే ఇంకెన్ని దారుణాలు జరగాలి? దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. కర్నూలు జిల్లా చిన్నటేకూరు బస్సు ప్రమాదం తర్వాత ఆర్టీఏ అధికారులు అలర్ట్ అయ్యారు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నారు. ఎల్బీ నగర్లో రెండు బస్సులను సీజ్ చేశారు. శంషాబాద్లో పదిహేను బస్సులకు చాలాన్లు ఇచ్చారు. తనిఖీల్లో ప్రైవేట్ ట్రావెల్స్ నిర్లక్ష్యం బయటపడుతోంది. ప్రయాణికుల భద్రతను ప్రైవేట్ ట్రావెల్స్ గాలి కొదిలేశారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు, హ్యామర్లు, ఫైర్ డిస్టింగ్విషర్ల తనిఖీల్లో ఎక్కడా కనిపించలేదు. పలు బస్సుల్లో ఎమర్జెన్సీ ద్వారాలు, హ్యామర్స్ కనిపించలేదు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో కాలం చెల్లిన అగ్నిమాపక యంత్రాలున్నాయి. ఎల్బీ నగర్, శంషాబాద్, కూకట్పల్లిలో తనిఖీలు కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా చిన్నటేకూరు బస్సు ప్రమాదం తర్వాత ఆర్టీఏ అధికారులు అలర్ట్ అయ్యారు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలకు సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. ఎల్బీ నగర్లో ఇవాళ రెండు బస్సులను సీజ్ చేశారు. శంషాబాద్లో పదిహేను బస్సులకు చలాన్లేశారు. తనిఖీల్లో ప్రైవేట్ ట్రావెల్స్ నిర్లక్ష్యం బయటపడుతోంది. ప్రయాణికుల భద్రతను ప్రైవేట్ ట్రావెల్స్ గాలి కొదిలేసి యథేచ్ఛగా నడుపుతున్నారు.